Welcome to A R K news. August పద్దెనిమిదిన అమెరికా వైట్ హౌస్లో అమెరికా అధ్యక్షుడు donaldtrump Ukraine అధ్యక్షుడు జెలెన్స్కీతో ఒక ముఖ్యమైన సమావేశం జరిగింది. ఈ సమావేశంలో యూరోపియన్ నేతలు, NATO secretary general Mark Rutte, European commissioner అధ్యక్షురాలు Ursula von der Leyen, France అధ్యక్షుడు Emmanuel Macron, Germany chancellor Friedrich Merz, Britain ప్రధాని కీర్ స్టార్మర్, ఇటలీ ప్రధాని జార్జియా మెలోని, ఫిన్లాండ్ అధ్యక్షుడు అలెగ్జాండర్ స్టబ్లు పాల్గొన్నారు. ఈ భేటీని ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ముగించే మార్గాలను చర్చించడానికి, ముఖ్యంగా ఉక్రెయిన్కి రష్యా నుంచి హాని జరగకుండా తగిన భద్రతా హామీలు ఇచ్చే అంశాలపై చర్చించేందుకు ఏర్పాటు చేశారు. ట్రంప్ ఈ సమావేశంలో రష్యా అధ్యక్షుడు పుతిన్తో ఫోన్లో మాట్లాడి జెలెన్స్కీ పుతిన్ ద్వైపాక్షిక సమావేశం, ఆ తర్వాత ట్రంప్తో కలిసి త్రైపాక్షిక సమావేశం ఏర్పాటు చేయడానికి ఏర్పాట్లు ప్రారంభించినట్లు ప్రకటించారు. అంటే త్వరలో పుతిన్, ట్రంప్, జెలెన్స్కీ ముగ్గురు కలిసి చర్చలు జరుపుతారు. ఇందుకు జెలెన్స్కీ కూడా ఒప్పుకున్నారు. ఇదే విషయాన్ని ట్రంప్ పుతిన్కి చెప్పారు. ఈ చర్చలు శాంతి ఒప్పందంలో భాగంగా జరిగాయి. ఉక్రెయిన్ యుద్ధం ముగిసే అవకాశం గురించి ఈ సమావేశం కొంత ఆశాజనకంగా ఉన్నప్పటికీ కొన్ని సవాళ్ళు మాత్రం ఉన్నాయి. ట్రంప్ గతంలో ఆంక్షలు విధించడం ద్వారా రష్యాపై ఒత్తిడి తెచ్చేందుకు ప్రయత్నించారు. కానీ రష్యా లొంగలేదు. ఉక్రెయిన్కి చెందిన క్రిమియా సహా కొన్ని కీలక భూభాగాలని రష్యా ఆక్రమించింది. వాటిని తిరిగి ఉక్రెయిన్కి ఇచ్చే ఉద్దేశం రష్యాకి ఏమాత్రం లేదు. జెలెన్స్కీ వాటిని తిరిగి తమకు ఇవ్వాల్సిందే అంటున్నారు. ఇది ఇలా ఉంటే రష్యా ఉద్దేశాలను ఒకసారి చూద్దాం. పుతిన్ ఉక్రెయిన్లో తాము ఆక్రమించిన ఇరవై శాతం భూభాగాన్ని తమకే ఉంచాలని, తిరిగి ఉక్రెయిన్కు ఇచ్చే ఉద్దేశం ఏమీ లేదని, ఆ విధంగా డీల్ కుదర్చాలని ట్రంప్ని కోరారు. అలాగే నాటోలో ఉక్రెయిన్ చేరకుండా నిరోధించాలని కోరుతున్నారు. రష్యా ఇటీవల ఖార్కివ్, జపోరిజియాలో డ్రోన్ దాడులు చేసింది. ఇది శాంతి చర్చలను అడ్డుకోవడానికి ఒత్తిడి వ్యూహంగా కనిపిస్తుంది. జెలెన్స్కీ ఈ దాడులను దౌత్య ప్రయత్నాలకు అవమానించే చర్యలుగా ఖండించారు. ట్రంప్ శాంతి చర్చలను వేగవంతం చేయాలని కోరుకుంటున్నప్పటికీ ఆయన నోబెల్ శాంతి బహుమతి కోసం ఆరాటపడుతూ ఉక్రెయిన్ను ఎలాగోలా ఈ యుద్ధాన్ని ముగించాలని చూస్తున్నారు. ఆ క్రమంలో ఉక్రెయిన్కి అన్ని రకాలుగా అన్యాయం చేస్తున్నారు. ఈ విధంగా పిచ్చోడి చేతిలో రాయిలా ఉక్రెయిన్ పరిస్థితి ఏర్పడింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల మా వీడియోని యూట్యూబ్ పది మందికి చూపిస్తుంది. అదే సబ్స్క్రైబ్ చేయడం వల్ల మా వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.